మీ ఇంటి దగ్గరలో ఉన్న వినాయకుడికి ప్రసాదం చేయాలనుకుంటున్నారా? అయితే ఈ వీడియో మీకోసమేనండి. Hi friends, welcome back to our channel Mana ARMY Life. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు మన రెసిపీ వచ్చేసి పాల తాలూకుల పాయాసం అండి. పాల తాలూకుల ప్రాసెస్ ఎలా చేయాలో చూసేద్దాం. ముందుగా ఒక కప్పు పొడి బియ్యం పిండిని తీసుకున్నానండి. మీరు కావాలనుకుంటే తడి బియ్యం పిండిని కూడా తీసుకోవచ్చండి. ఇందులోనే ఒక టీ స్పూను గోధుమ పిండి, కొంచెం బెల్లం, చిటికెడు ఉప్పు వేసుకొని బాగా కలుపుకోవాలండి. ఫ్రెండ్స్, గోధుమ పిండి వేయడం వలన మనం చేస్తున్న పాల తాలికలు విరిగిపోకుండా ఉంటాయండి. అదే తడిపిండితో చేస్తే గోధుమ పిండి అవసరం ఉండదండి. బెల్లం కూడా యాడ్ చేయడం వలన పాల తాలికలు చాలా టేస్టీగా ఉంటాయండి. ఈ పిండిని వేడి నీటిలో వేసి బాగా మిక్స్ చేసుకోవాలండి. ఇలా మిక్స్ చేసిన పిండిని 3 to 4 minutes చల్లారేంత వరకు ఉంచాలండి. పిండి కొంచెం చల్లారిన తర్వాత మరలా బాగా మిక్స్ చేసి 3 to చిన్న చిన్న ఉండ్రాళ్ళుగా పాల తాలికలుగా తయారు చేసుకోవాలండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకొని 2 టేబుల్ స్పూన్స్ పెసరపప్పు వేసుకొని బాగా దోరగా వేయించుకోవాలండి. ఇలా వేయించుకున్న పెసరపప్పును ఒక కప్పులో తీసుకోవాలండి. ఇప్పుడు అదే కడాయిలో హాఫ్ కప్పు వాటర్ యాడ్ చేసుకొని ఒక కప్పు తురిమిన బెల్లాన్ని వేసుకొని బెల్లాన్ని తీగపాకం వచ్చేంత వరకు ఉడికించుకోవాలండి. బెల్లాన్ని బాగా ఉడికించుకోవడం వలన పాల తాలికల టేస్ట్ డబుల్ అవుతుందండి. బెల్లం బాగా ఉడికిన తరువాత ఒక బౌల్లో తీసుకోవాలండి. ఇప్పుడు అదే కడాయిలో 2 కప్పుల వాటర్, 2 కప్పుల పాలను వేసుకోవాలండి. ఇందులోనే మనం ముందుగా వేయించుకున్న పెసరపప్పుని బరకగా మిక్స్ చేసుకొని మరుగుతున్న పాలల్లో వేసుకోవాలండి. పెసరపప్పును వేసుకోవడం వలన టేస్ట్ చాలా అంటే చాలా బాగుంటుందండి. ఇప్పుడు మరుగుతున్న పాలల్లో మనం ముందుగా చేసుకున్న పాల తాలికలు, ఉండ్రాళ్ళు నెమ్మదిగా విరిగిపోకుండా వేసుకోవాలండి. ఈ పాల తాలికలు వేసిన తర్వాత మనం కలపకూడదండి. కలిపితే పాల తాలికలు విరిగిపోతాయని గుర్తుంచుకోవాలండి. పాల తాలికలు వేసిన తర్వాత 5 to 6 minutes medium flame మీద ఉడికించుకుంటే పాల తాలికలు 50% ఉడికిపోతాయండి. తాలికలు ఉడికేలోపు ఒక కప్పులో 3 to 4 tablespoons పొడి బియ్యం పిండిని, అందులో కొంచెం వాటర్ని యాడ్ చేసి ఉండలు లేకుండా బాగా మిక్స్ చేసుకోవాలండి. ఇలా మిక్స్ చేసిన పిండిని ఉడుకుతున్న పాల తాలికల్లో వేసుకొని నెమ్మదిగా కలుపుకోవాలండి. ఇలా కలిపిన తర్వాత మీడియం ఫ్లేమ్ మీద 4 to 5 minutes ఉడికించుకోవాలండి. ఇలా ఉడికిన తర్వాత ఒక చిన్న కడాయిలో 1 టేబుల్ స్పూను నెయ్యి వేసుకొని చిన్న ముక్కలుగా కట్ చేసిన పచ్చి కొబ్బరి, కొంచెం కాజు వేసుకొని బాగా దోరగా వేయించుకోవాలండి. ఫ్రెండ్స్, మన ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ అండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అడిగితే అమ్మైనా పెట్టదు అంటారు కదా, మరి నేను ఇంత ప్రేమగా అడుగుతున్నాను, మీరు కూడా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటారు కదూ. ఇలా ఫ్రై చేసిన కొబ్బరి, జీడిపప్పును మనం తయారు చేసుకున్న పాల తాలికల్లో వేసుకొని మిక్స్ చేసుకోవాలండి. అంతేనండి, ఎంతో రుచికరమైన వినాయకుడికి ఎంతో ఇష్టమైన పాల తాలికలు రెడీ అయిపోయినట్టేనండి. ఈ వీడియో మీకు నచ్చిందా ఫ్రెండ్స్? నచ్చితే లైక్ చేయండి. Thank you for watching.